ఇదంతా కూడా నేను పెట్టిన కరివేపాకు చెట్టు అండి. ఇదిగోండి మా దొడ్లో కరివేపాకు చెట్టు. ఇది చిన్న చెట్టు, ఇది ఇంత పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. పుల్లటి మజ్జిగ, పెరుగు కానీ ఇలాంటివి పోస్తూ ఉంటే కరివేపాకు అనేది చాలా మంచి స్మెల్తో ఉంటుందండి. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు చూసారు కదండి కరివేపాకు చెట్టు. చాలా క్లైమేట్ అనేది చల్లగా ఉంది. చల్లగా ఉన్నప్పుడు మనకి కొద్దిగా స్పైసీగా తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు తక్కువ ఐటమ్స్తోని మంచి టేస్ట్గా ఉండే ఎగ్స్ వేసేసి ఉల్లిపాయ అండ్ వెల్లుల్లిపాయలు వేసి గుడ్ ఫ్రై తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ గుడ్డు ఫ్రై తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఎగ్స్ అనేది ఒక ఎనిమిది బాయిల్ చేసేసుకున్నానండి. ఈ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఐదు ఉల్లిపాయలు, ఉల్లిపాయలు ఎక్కువగా పడతాయండి దీంట్లో. ఇంత ఉల్లిపాయలకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ కారము, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు పైన చెక్క తీసేసుకొని నేను ఒక గుప్పుడు తీసుకున్నానండి. వీటితోనే మనం టేస్టీ కర్రీ తయారు చేసే విధానం చూపి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వీటితోనే మంచి స్పైసీగా వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ గుడ్డు ఫ్రై చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లైక్ చేస్తూ ఉండండి. ఈ విధంగా కట్ చేసుకుందాం. కొద్దిగా పెద్ద పెద్ద పీసెస్ ఇవి గ్రైండర్లో వేసేసుకొని కొద్దిగా కచ్చిపిచ్చిగా నూరుకోవాలి, ఎక్కువగా మెత్తగా నూరుకోకూడదు. ఈ రోట్లో రుబ్బేస్తున్నాను ఎందుకంటే కరెంటు పోయింది. ఇప్పుడే వేసేద్దాం అనేసరికి కరెంటు పోయింది. ఇంకా నేను ఇక్కడ రోట్లోనే ఈ విధంగా కచ్చిపిచ్చిగా నూరేసుకోవాలి. ఈ విధంగా కచ్చిపిచ్చిగా నూరుకోవాలి. అవసరానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట రోల్ అనేది. ఇంకా తీసేద్దాము. ఇక్కడ నెక్స్ట్ అండి వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇదిగోండి ఇన్ని కుప్పుడు తీసుకున్నా నేను. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు ఈ కర్రీకి అనేది ఎక్కువగా తీసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ కారం. ఈ మూడు కూడా యాడ్ చేసేసి బాగా మెత్తగా నూరుకుందాం అండి. ఈ విధంగా చేసుకుందంతా కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ప్యాన్లో four tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను జీరా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ జీరా వేగిపోయిన వెంటనే నాలుగు ఉండంగానే ఇప్పుడు మనం కచ్చిపిచ్చిగా నూరుకున్న ఉల్లిపాయ అంతా కూడా దీనిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ముందుగా మనం మసాలా నూరుకుందంతా కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ కూడా యాడ్ చేసుకోవాలి అంతా ఒకేసారి. ఇప్పుడు మనం తయారు చేసుకుందంతా కూడా మొత్తం కలుపుకోండి. ఉల్లిపాయ అంతా కూడా బాగా వేగిన తర్వాత మనం ఈ వెల్లుల్లిపాయ కారం యాడ్ చేసుకోవాలి. స్పైసీ ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే కూడా ఇది యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా స్పైసీ మేము తక్కువ తీసుకుంటాం కాబట్టి నేను వన్ టేబుల్ స్పూన్ ఇది తీసేసి పక్కన పెడుతున్నానండి. వాటర్ అంతా కూడా ఈ ఉల్లిపాయతో పాటు ఈ మసాలా అంతా కూడా కలిసి గ్రేవీగా తయారవుతుంది. నేను one and half glass water add చేస్తున్నానండి. మూత పెట్టేసేసుకొని బాగా కొద్ది గ్రేవీ చిక్కబడేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. అండి మధ్య మధ్యలో ఓపెన్ చేసి కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలాంటప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని ఈ రెండు పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఈ విధంగా మధ్యలో చీల్చేసి వేసేస్తాం. మూడు ప్లేస్లో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగ చాకుతో ఘాట్లు పెట్టేసుకొని యాడ్ చేసేస్తున్నాం. మూత పెట్టేసేసుకొని మళ్ళీ అదంతా గ్రేవీ అంతా చిక్కపడేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దామండి మూత అనేది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ఎగ్ వెల్లుల్లిపాయ కారం అనేది ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, రోటీలోకి, పుల్కాలో కూడా బాగుంటుంది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి, ఫ్రెండ్స్ వీడియో షేర్ చేసి వీడియోని లైక్ చేస్తూ T Anu's kitchen subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. వేడి వేడి రైస్లోకి కర్రీ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని తిన్నారు అంటే అసలుకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి చల్లగా వర్షం పడుతూ ఉన్నప్పుడు కానీ, లేకపోతే మీకు స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి.